హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాము. ఈరోజు స్పెషల్ ఐటమ్స్ ఏంటంటే ఐదు కిలోల చికెను మంచిగా గరం గరంగా మస్తు జబర్దస్త్తో చేస్తున్నాము. దానికోసము ఐదు కిలోల చికెన్ కోసము ఒక అరకిలో ఉల్లిగడ్డలు తీసుకొని ఒలిచి పెట్టుకున్నాము. వాటిని ఇప్పుడు కట్ చేసి పెట్టుకుందాము. ఇలా సన్నగా ఉల్లిపాయలు కటింగ్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనము ఐదు కిలోల చికెన్లోకి యాపిల్ పండు లాంటి టమాటాలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాము. వాటిని కట్ చేసుకొని వేసుకుంటున్న సామిరంగా ఉంటుంది. చూడండి ఒక్కసారి. ఇది తీయలేము కానీ చిన్న చిన్నవి కాబట్టి మనం ఇంట్లో ఈ కాడలు తీసేసుకుంటాము. ఈ తింటే ఏదో కిడ్నీలో రాళ్ళు అది ఇది అని చెప్తున్నారు కాబట్టి ఓకే, వాళ్ళు చెప్పింది మనం ఎందుకు కాదనాలో తీసేసుకుందాం. ఇప్పుడు వీటిను సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇందాక ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఈ అగ్నిదేవుడు మనము ఏ కార్యక్రమం చేసుకుంటున్నా ముందు పొయ్యి ముట్టించేటప్పుడు పసుపు కుంకుమ వేసుకోవటము మన హిందూ సాంప్రదాయమయ్యా. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతహే అగజాం ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః. సర్వోజన సుఖినో భవంతు. జై శ్రీరామచంద్ర ప్రభు. ఐదు కిలోల చికెన్కు ఉల్లిగడ్డలు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం వేసి కలబెట్టి దాంట్లో తాలింపేసి చికెన్ కలిపెట్టాము. చూడండి, చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు కూడా వేసినాము. అది బాగా మరిగిన తర్వాత మిగతా స్టోరీ చెప్పుకుందాము. ఇప్పుడు మూత వేసి పెడితే బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు మనం ఐదు కిలోల చికెన్ తీసుకున్నాము. ఐదు కిలోలకు హాఫ్ కిలో ఉల్లిపాయలు, హాఫ్ కిలో టమాటా, వంద గ్రాములు అల్లం, వంద గ్రాములు తెల్లగడ్డలు దంచుకొని బాగా మిక్సింగ్ చేసుకొని ముందు ఒక పావు కిలో నూనె పోసుకొని నూనెలో బాగా ఉల్లిపాయలు ఏగనిచ్చిన తర్వాత టమాటా వేసుకున్నాము. టమాటా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మరిగిన తర్వాత ఈ చికెన్ వేసుకొని చికెన్ ఉడుకుతుంటే కొంచెం ఉప్పు తగినంత, టేస్ట్కి సరిపోయినంత, రెండు చెంచాల పసుపు వేసుకొని బాగా ఉడకబెడుతున్నాము. ఉడికినాక బాగా మగ్గిన తర్వాత దీన్ని ఒకసారి అప్పుడప్పుడు అలా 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 కడబెట్టుకుంటుంటే బాగుంటుంది. చికెన్ బాగా ఉడికింది. దాంట్లోకి కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుందాం. సన్నగా వేసుకున్న కొత్తిమీర మనం పైన కలుపుకుందాం. మంచి కమ్మటి వాసన వస్తుంది, తినటానికి సూపర్ టేస్టింగ్గా ఉంటుంది. ఇంట్లో ధనియాలు వేయించుకొని మర మిక్సీ పట్టుకొని మెత్తగా వేసుకున్న ధనియాల పొడి ఒక యాభై గ్రాములు ధనియాల పొడి వేసుకుంటున్నామయ్యా. కొబ్బరి మనము కొబ్బరి గిన్నెలు తీసుకొని కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రైండ్ కొబ్బరి పొడిని ఇప్పుడు జల్లుతున్నాం. చూడండి ఎంతో బాగుంటుంది, గమాలించిపోతుంది ఆ వాసన మాత్రము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చికెను. నేను చెప్పిన పద్ధతిలో చేయండి. అస్సలు చికెన్ చూస్తుంటేనే ఒక్కొక్కటి KG తినేపోయిన ఉన్నాడు. ఆహా. ఐదు కిలోల చికెన్ తీసుకున్నాము. ఒక అరకిలో ఉల్లిగడ్డలు, ఒక అరకిలో టమాటాలు, ఒక నూట యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకొని ముందు ఉల్లిగడ్డలు బాగా కట్ చేసి పెట్టుకొని తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని ఒక పావు కిలో నూనె, శనగ నూనె వేసుకొని నూనె బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా వేగించుకొని చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు తగినంత వేసుకొని బాగా ముక్కలు బాగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక వంద గ్రాముల ధనియాల పొడి, ఒక వంద గ్రాముల కొబ్బరి పొడి, ఒక నాలుగు ఐదు యాలకులు, చెక్క లవంగాల పొడి కొంచెం, నాలుగు చెక్క నాలుగు యాలకులు లవంగాలు బాగా వేసి దంచి మిక్సీ కొట్టి పైన వేసి ఒక అరకట్ట కొత్తిమీర వేసి కలుపు కొట్టుకుంటే తింటుంటే నా సామి రంగం. చూడండి చికెన్ ఎలా ఉందో. కానీ మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదు ఏదైనా కానీ, టేస్ట్ బాద్ది. మెత్తగా మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటే ఉడికినట్టు ఉండాలా, ముక్క చెదిరిపోకూడదు మళ్ళీ. అప్పుడు చికెను ఎంతో ఎంతో రుచికరంగా చూడండి గ్రేవీతో కూడా ఎలా ఉందో.
సూపర్గా వచ్చేసింది చికెన్. ఈ టైపులో చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చికెన్ దించేసుకుంటున్నాం మనం, చూడండి. ఆహా, ఎంతో ఎంతో రుచికరమైన చికెన్ తయారు.